ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అందరికీ నమస్కారం. మనము రక్షాబంధనం గురించి చెప్పుకుంటున్నాం. మనకి శ్రావణ మాస పౌర్ణిమ ఈరోజు చాలా విశేషమైనటువంటి పండగల సమూహం. ఈ రక్షాబంధనం అనేటువంటి ముఖ్య కార్యక్రమం, రక్షని సోదరి చేతులతో సోదరుడికి కట్టేటువంటి ఆ రక్షాబంధనం ఒక విశేషమైన పండుగ అయితే, అందులో ఈ పౌర్ణమి రోజున, శ్రావణ పౌర్ణమి రోజున హయగ్రీవ అవతారం, అనేక మంది రాక్షసుల యొక్క నాశనం కొరకు హయగ్రీవ అవతారం ఆవిర్భవించింది. 19వ తేదీ 8/2024 రక్షాబంధనం సోదర సోదరీమణుల యొక్క ఆత్మీయ అనుబంధానికి ప్రతీకమైనటువంటిది. చాలామంది అనుకుంటారు ఇది ఉత్తర భారత్ నుంచి వచ్చిందని చెప్పేసి. లేదు, మనకి వేదాలలో, పురాణ ఇతిహాసాలలో ఇది స్పష్టంగా చెప్పబడింది. అందుకనే మరి రక్షాబంధనం రోజున ఎలాంటి పూజలు చేసుకోవాలి? రోజు నిత్య దేవతార్చన, నీ ఇష్టదైవాన్ని పూజ చేసుకోవడం, ఆ సోదరికి ఇష్టమైనటువంటి పదార్థాన్ని నువ్వు తయారు చేయించడం, ఆ సోదరికి ఇష్టమైనటువంటి వస్త్రాలని కొనివ్వడం, సోదరికి ఇష్టమైనటువంటి ఆభరణాన్ని కొనియడం, సోదరి చేతుల మీదుగా మీరు ఆ రక్షాబంధనాన్ని కట్టుకుంటున్నప్పుడు ఈ శ్లోకం తప్పకుండా చెప్పుకోండి. ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వామభిబధ్నామి రక్షమాచల మాచల. ఈ శ్లోకాన్ని మీరు తప్పకుండా చెప్పాలి. అంటే ఎవరు చెప్పాలి అంటే సోదరి చెప్పాలి ఈ శ్లోకాన్ని. సాక్షాత్తుగా విష్ణుమూర్తి గారు బలిని ఎలాగైతే బంధించి పాతాళానికి తొక్కేశాడో, అక్కడ పాతాళ సామ్రాజ్యానికి అధిపతిగా చేశాడో, అలాగే ప్రేమానుబంధమైనటువంటి నీకు నా వల్ల ఎప్పుడు నీకు రక్షణగా ఉంటుంది ఈ యొక్క రక్షాబంధనము అన్నటువంటి ప్రేమతో ప్రతి ఎల్లవేళలా, ప్రతి సమస్యలో, ప్రతి ఆనందంలో, దుఃఖంలో ఈ సోదరిగా నీకు తోడుంటాను అని చెప్పి ఆ శ్లోకం చెబుతూ ఆ సోదరి కట్టేటువంటి కంకణం రక్షాబంధనం ఆ సోదరులకి తప్పకుండా అద్భుతమైనటువంటి ఒక బ్రహ్మాస్త్రంగా ఉపయోగపడుతుంది, రక్షణ కవచంగా ఉపయోగపడుతుంది. ఇది నిజం. అంటే మనకి ఎందుకు చేస్తారు ఇవన్నీ అంటే, తల్లిగారింటి నుంచి అత్తగారింటికి మధ్యలో ఉన్నటువంటి అనుసంధానం, సోదరితో ఎప్పుడు కూడా అనుబంధం ఎప్పటికీ శాశ్వతమైనటువంటి స్థితిలో ఉండిపోవడానికి రక్షాబంధనాన్ని చేస్తారు. కాబట్టి రక్షాబంధనం చేసే ముందు తప్పకుండా ఈ సోదరి ఆడవాళ్ళు ఏం చేయాలి? మగవాళ్ళంటే ఆభరణాలు కొంటారు, నీకు మంచి వస్త్రాలు కొనాలి, స్వీట్ తయారు చేయించాలి, ఇష్టమైనటువంటి బహుమానాన్ని కొనివ్వాలి. నిజంగా చెప్పాలంటే అది లౌకికమైన విషయం. తప్పకుండా ఆడపిల్లలు మీరు బంగారాన్ని గట్టిగా అడగండి, తప్పకుండా తగ్గుతుంది బంగారం. తప్పకుండా ఆడపిల్లలు ఈసారి బంగారం అడిగి పెట్టండి. సోదరులందరూ కూడా ఆడపిల్లకి బంగారం ఇవ్వండి. ఇది తప్పకుండా అడగండి ఆడపిల్లలు, మీరు మర్చిపోవద్దు. సరే, ప్రస్తుత అంశంలో మరి స్త్రీమూర్తులు సోదరులకు కట్టేటువంటి రక్షాబంధనం ముందు ఏం చేయాలి? తప్పకుండా మీరు మంగళహారతి రెడీ చేసుకోవాలి. దేవుడికి మంగళహారతి ఇచ్చి ఆ తదుపరి తూర్పుకు అభిముఖంగా సోదరులు ఉండాలి. తూర్పుకి అభిముఖంగా అంటే మీ యొక్క సోదరులు తూర్పు వైపు చూస్తూ ఉండాలి. పశ్చిమ వైపు అమ్మాయి చూస్తూ ఆ యొక్క సోదరుడికి రక్షాబంధనం కట్టాలి. కాబట్టి అలా రక్షాబంధనం కట్టడం వల్ల మంచి విశేషమైన లాభం ఉంటుంది. రక్షాబంధనం కట్టిన తర్వాత కాసింత నోట్లో బెల్లం కానీ స్వీట్ కానీ పాయసం కానీ తినిపించి మంగళహారతి ఇవ్వాలి. తప్పకుండా మంగళహారతి ఇవ్వాలి. తప్పకుండా ఆడపిల్లలు ఇక్కడ మీరు బంగారము డబ్బు తీసుకోవడం కాదండి, మంగళహారతి పాడాలి. మీ యొక్క తమ్ముడికి మంచి మంగళహారతి పాట నేర్చుకోండి మీరు. అటువంటి మంగళహారతి పాట పాడి ఆ సోదరుడికి పెద్దవాళ్ళైతే నమస్కరించాలి. అంటే మీకంటే పెద్దవాడైతే నమస్కరించండి, చిన్నవాడైతే అక్షింతలు వేసి ఆశీర్వదించండి. కానీ సోదరి తత్వంలో తనకి రక్షణగా ఉండగలిగే శక్తి ఈ కంకణానికి కవచ సమానమైనది. అటువంటి కంకణం వల్ల సోదరుడు ఆనందమయ జీవనాన్ని ఖచ్చితంగా పొందుకుంటాడు. ఎంత పెళ్ళై 90 ఏళ్ల ముసలుడైనా సరే తన సోదరి వచ్చి కంకణం కడుతున్నప్పుడు ఆ యొక్క వాళ్ళు అవినాభావ సంబంధానికి మనందరూ చూస్తుంటే ఆనందపడతాం, కళ్ళు చెమరుస్తాయి. ఇప్పటికీ ఉన్నారు. ఇప్పటికీ 90 ఏళ్ల అన్నయ్యకి 70 ఏళ్ల సోదరు 80 ఏళ్ల సోదరి వచ్చి కంకణం కట్టడం, ఆ రక్షాబంధనం కట్టడం చూస్తూనే ఉంటాం. చాలా అత్యంత ప్రేమకి చిహ్నం సోదరి సోదరీమణులకి ఎవరికి లేనటువంటిది సనాతన ధర్మంలో మాత్రమైనటువంటి ఈ యొక్క రక్షాబంధన ప్రక్రియ మనం ఆచరించాలి. ఎక్కడున్నా సరే మీరు ఖచ్చితంగా మీరు రక్షణ కట్టండి. కొంతమంది విదేశాల్లో ఉంటారండి, నేను మరి తమ్ముడికి పార్సల్ పంపించచ్చా? తప్పకుండా, దానికి ఎటువంటి దోషం లేదు. దూరంగా ఉన్నారు, రాలేకపోయారు, కానీ ఒకే జిల్లాలో ఒకే రాష్ట్రంలో ఉన్నప్పుడు కనీసం ఈ పండగకైనా సరే వెళ్ళడం కోసం ఎటువంటి బంధాలు మీరు కనీసం సంవత్సరానికి ఒకసారైనా, సంవత్సరానికి 5-6 సార్లు అయినా కలుస్తారన్నటువంటి భావనతోనే దీపావళి నివాళీలని, రక్షాబంధనాలని, మంగళగౌరి శ్రావణగౌరి వ్రతాలని ఇలా అనేకం పెట్టారు. కేవలం ఈ యొక్క అత్తగారింటికి, మెట్టినింటికి, పుట్టినింటికి అనుసంధానం కోసం. కాబట్టి సోదరిమణులందరూ కూడా తప్పకుండా మీరు ఆ దూరం ఉన్నటువంటి సరే విదేశాలు ఉన్నాం, తప్పకుండా పోస్ట్లో మీ సోదరుడికి రక్షాబంధనం పంపించండి. సంకల్పాన్ని వారికి అందజేయండి. దానివల్ల శత్రుబాధన పోతుంది, అంటే శత్రుభావన పోయి మిత్రత్వం ఏర్పడుతుంది. ఆస్తులు కూడా అన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ ఇలా ఉండడం కోసం, లౌకికంగా అందరం సుఖ సంతోషం ఉండడం కోసమే ఇటువంటి రక్షాబంధనాలని ఇలాంటి పూజలు పెట్టారు మన వాళ్ళు. పిచ్చోళ్ళు ఏం పెట్టలేదు. మన పండగలకి ప్రతిదానికి ఒక సారూప్యం ఉంటుంది, దానిలో ఒక నీతి ఉంటుంది, ధర్మం ఉంటుంది.
కాబట్టి పండగలని తప్పకుండా జరుపుకునే ప్రక్రియ, ఒక బోనాలు కానీ, ఒక రక్షాబంధనం కానీ, ఒక అమ్మవారి శరన్నవరాత్రులు కానీ, వసంత నవరాత్రులు కానీ, దీపావళి, దసరా, సంక్రాంతి ఇవన్నీ కూడా మనకి ఒక రకమైన అనుబంధాలని పెంచుతూ ప్రకృతిని ఇంకా మంచి అభివృద్ధి చేయడానికి చేసేటువంటి ప్రయత్నం ఇవంతా కూడా. కాబట్టి రక్షాబంధనాన్ని ఏ సమయంలో కట్టుకోవాలి? ఉదయ సమయంలో మీరు 9 నుంచి 11 గంటల మధ్యలో కట్టుకోండి. 9 నుంచి 11 గంటల మధ్యలో కట్టుకుంటే చాలా మంచిది. అయ్యో స్వామి ఈరోజు సాయంత్రం కట్టుకోకూడదా? తప్పకుండా కట్టుకోవచ్చు, సాయంత్రం కట్టుకోవచ్చు. ఒకవేళ పొద్దున్నే చెల్లాయి పొద్దున్న బయలుదేరుతుంది, మధ్యాహ్నం 3 కల్లా వస్తుంది, అప్పుడు కట్టుకోవద్దా? కట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు. కానీ 2 గంటల నుంచి 4:30 మధ్యలో కట్టుకోకండి, అది అపరాహ్న కాలం. ఈ అపరాహ్న కాలంలో మనం కట్టుకోకూడదు. 4:30 తర్వాత మళ్ళీ కట్టుకోండి, పర్వాలేదు. కానీ 9 నుంచి 11 గంటల మధ్యలో కట్టుకుంటే చాలా మంచిదనే విషయం చెప్పబడుతోంది. ఈ విషయాన్ని గుర్తించి మీరందరూ కూడా ఇటువంటి రక్షాబంధన కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ యొక్క సోదరి ఆశీస్సులని, సోదరి యొక్క ఆనందమైనటువంటి శుభయోగాన్ని, అలాగే తల్లిదండ్రుల యొక్క కృపాకటాక్షలని, తద్వారా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకొని విద్యాసంపన్న కారకులు హయగ్రీవుని పూజిస్తూ, అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తూ, మన కులదేవతల్ని పూజిస్తూ రక్షాబంధన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని ఆనందంగా పిల్ల పాపలతో సుఖంగా సంతోషంగా ఉండాలని తెలియజేసుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.